Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2019 నుండి 2023 నవంబర్ మధ్యకాలంలో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ చనిపోయారో వారి యొక్క జీవిత భాగస్వామికి పెన్షన్ రైజ్ చేసేందుకు ఆప్షన్ ఎనేబుల్ చేయనుంది. ఇందులో భాగంగా మొదటిగా 2019 నుండి 2023 నవంబర్ మధ్యకాలంలో చనిపోయిన పెన్షనర్స్ యొక్క వివరాలు మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ntr భరోసా యాప్కి పంపబడ్డాయి. ఈ పెన్షన్కి నమోదు చేసుకోవడానికి పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి ఆధార్, మొబైల్ నెంబర్, పెన్షనర్ యొక్క డెత్ సర్టిఫికేట్ అవసరమవుతాయి. మీ గ్రామ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ntr భరోసా యాప్ నందు వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ మీద క్లిక్ ఇవ్వగానే చనిపోయిన పెన్షనర్స్ యొక్క నేమ్స్ పెన్షన్ ఐడితో పాటుగా డిస్ప్లే అవుతాయి. పెన్షనర్ యొక్క వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ చేయడానికి నేమ్ ఎదురుగా ఉన్న క్యాప్చర్ మీద క్లిక్ ఇవ్వగానే వైఫ్ యొక్క స్టేటస్ అప్డేట్ చేసేందుకు ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి బతికి ఉండి ఇంకనూ పెన్షన్ పొందనట్లయితే అలైవ్ అని సెలెక్ట్ చేసి జీవిత భాగస్వామి యొక్క ఆధార్, మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఒకవేళ పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి పెన్షన్ పొందుతున్నట్లయితే వైఫ్ ఆల్రెడీ పెన్షనర్ అని, పెన్షనర్ వైఫ్ చనిపోయినట్లయితే డెత్ అని, ఒకవేళ పెన్షనర్కి మ్యారేజ్ కాకపోతే నో వైఫ్ అని, వృత్తిరీత్యా లేదా ఇతర కారణాల వల్ల వేరే ప్రాంతానికి మైగ్రేట్ అయినట్లయితే పర్మనెంట్ మైగ్రేషన్ అని నమోదు చేస్తారు. అర్హత ఉండి ఇంకనూ పెన్షన్ పొందని పెన్షనర్ యొక్క జీవిత భాగస్వామి యొక్క వివరాలు ntr భరోసా యాప్ నందు అప్డేట్ చేశాక ఫర్దర్ వెరిఫికేషన్ గాను చనిపోయిన పెన్షనర్ యొక్క డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయవలసి ఉంటుంది. అన్ని లెవెల్స్లో అప్రూవల్ అయ్యాక ఆయా పెన్షనర్ యొక్క వివరాలు పేమెంట్కి పంపబడతాయి. పంచాయతీ కార్యదర్శి గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు పెన్షనర్ యొక్క డెత్ క్యాప్చర్ కన్ఫర్మేషన్ అవ్వకపోయినా, పెన్షన్ సైట్ నందు లేదా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నందు పెన్షనర్ జెండర్ మేల్కి బదులు ఫిమేల్ అని నమోదయ్యున్న, GSWS database ప్రకారం 6 స్టెప్ వ్యాలిడేషన్ రీత్యా పెన్షనర్ ఇనెలిజిబుల్గా పరిగణించబడిన, చనిపోయిన పెన్షనర్ యొక్క హౌస్ హోల్డ్ నందు ఇతర పెన్షన్లు పొందుతున్న ఆయా పెన్షనర్స్ నేమ్స్ వెరిఫికేషన్కి పంపబడలేదు. యాప్ నందు పేర్లు రాని ఆయా లబ్ధిదారులు మొదటిగా పంచాయతీ కార్యదర్శి గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నందు చనిపోయిన వ్యక్తి యొక్క డెత్ కన్ఫర్మేషన్ అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ గ్రామ సచివాలయ సిబ్బంది యొక్క ఎంప్లాయ్ మొబైల్ యాప్ నందు పెన్షనర్ యొక్క జెండర్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. వీటన్నిటితో పాటు చనిపోయిన పెన్షనర్ యొక్క ఎలిజిబిలిటీ స్టేటస్ అలాగే మ్యాపింగ్ డీటెయిల్స్ మరొకసారి క్రాస్ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. 2019 నుండి 2023 మధ్యకాలంలో ఎవరైనా పెన్షన్ తీసుకుంటూ ఉన్న భర్తను కోల్పోయి అర్హత ఉండి కూడా ఇంకనూ పెన్షన్ పొందనట్లయితే మీ యొక్క ఆధార్, మొబైల్ నెంబర్, పెన్షనర్ యొక్క డెత్ సర్టిఫికేట్తో మీ గ్రామ సచివాలయాన్ని సంప్రదించగలరు.
As a beginner me feedback చాలా అవసరం. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ఖచ్చితమైన డేటా తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.